అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క Dilip Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఇది కార్తీక మాసం కదా, శివాలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. కార్తీక మాసం అంటేనే దీపాలకు పెట్టింది పేరు, ఎక్కువ దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మీరు చూసిన దాని ప్రకారం 100లో 99 మంది ఈ తప్పులు చేస్తున్నారంటే ఎలాంటి తప్పులు చేస్తున్నారు దీపారాధన చేసేటప్పుడు సాధారణంగా మీరు చూసినంత వరకు?
నేను చూసినంత వరకు 100లో 99 మంది ప్రకృతిని మొత్తం నాశనం చేశారు దీపాలు పెట్టి.
ఉసిరి దీపం అంటున్నారు, 360 ఒత్తుల దీపం అంటున్నారు, మరి ఇవన్నీ ప్రతిఫలం ఉంటాయంటారా ఈ దీపారాధన వల్ల?
ప్రతిఫలం ఉంటుందో లేదో తెలియదు కానీ ప్రకృతికి కోపం తెప్పిస్తున్నారు. వీళ్ళు తీసుకెళ్ళిపోయి తులసి చెట్లను చంపేస్తున్నారు, ఉసిరి చెట్లను చంపేస్తున్నారు, గుళ్ళన్నీ కూడా నూనెమయం చేసి రప్పరప్ప చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఏ చెట్టు కనబడితే ఆ చెట్టు త్వరలో దీపాలు పెట్టి ప్రకృతిని హామ్ చేస్తున్నారు. ఈ పాపం అయితే ఉంటుంది, పుణ్యం ఉంటుందో లేదో నాకు తెలియదు. ఈ పాపం చేయని వాళ్ళకి పుణ్యం ఉంటుంది. అది ఇంకొకటి ఏంట్రా అంటే, ఎవరో పెట్టినటువంటి దీపాలని పనివాళ్ళు తీయటము ఇదంతా కూడా సర్వసాధారణమే. కానీ ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాన్ని మనం గౌరవించాలి. అది దేవాలయం. అక్కడ అవకాశం ఉంటేనే మనం దీపం పెట్టాలి. చక్కగా అక్కడ స్టాండ్ ఉంటే స్టాండ్లో పెట్టరు, మూర్ఖుల్లాగా చెట్టు తొర్రల్లోనే పెడతారు. చెట్టుకు నీళ్లు పోయరు, పోనీ క్లీన్ చేస్తారా? క్లీన్ చేయరు. వాళ్ళు దీపం పెట్టేసుకుని వాళ్ళు చేయాల్సిన గలబంతా అక్కడ చేసేసి హ్యాపీగా అక్కడి నుంచి ఆ కొట్టిన అరటిపండు కొబ్బరికాయ తీసుకెళ్ళిపోయి ఈ యొక్క మసిపూసిపోయినటువంటి ఆ యొక్క మూకుడు ఎండిపోయినటువంటి ఆ యొక్క తాంబూలాలు అక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఆ పనమ్మాయి తీసేటప్పుడు 100 సార్లు తిట్టుకుని తీస్తుంది ఆ పాపం. సో ఈ పాపాలు బాగా చేస్తారు.
అలాగే ఇప్పుడు దీపారాధన కావచ్చు, కొంతమంది ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, గుళ్ళకి వెళ్తూ ఉంటారు, ఎంతో భక్తి శ్రద్ధలతో ఉంటారు. అయినా కూడా వాళ్ళకి ఎప్పుడు కష్టాలు ఉంటాయి. కొంతమంది ఉంటారు పాపాలు చేస్తూ ఉంటారు, స్కాములు చేస్తూ ఉంటారు, అయినా కూడా బాగా లగ్జూరియస్గా ఎటువంటి కష్టాలు లేకుండా బతుకుతూ ఉంటారు. మరి ఏంటి ఇంత వ్యత్యాసం ఎందుకంటారు?
ఈ వ్యత్యాసము అని మనం ఎందుకు అనుకుంటున్నాం? ఎవడి కర్మ వాడిది అంతే.
కర్మఫలితం అంటారా?
నాది 44 అయితే నీది 40 చొక్కా, నీ చొక్కా నేను వేసుకోలేను, నా చొక్కా నువ్వు వేసుకోలేవు, దరిద్రంగా ఉంటుంది. సో అందుకని ఏంట్రా అంటే మనకు పట్టేది మనం చేయాలి. ఎవడికో ఉందని నువ్వు గుండు కొట్టించుకున్నావు అనుకో కొట్టించుకోవచ్చు, ఎవడికో పెరిగిందని నువ్వు బొచ్చు పెంచుకున్నావు అనుకో పెంచుకోవచ్చు. అవన్నీ ఏంట్రా అంటే ఒకడిని చూసి మనం ఈర్ష్యపడటం అది తప్పు. అలా ఇప్పుడు వాడిని మనం, వాడు ఏ జన్మలో చేసిన పుణ్యమో, వాడు ఏ జన్మలో ఏ పుణ్యం చేశాడో, ఈ జన్మలో వాడు దండం పెట్టట్లేదని నీకు కనబడుతూ పెట్టట్లే వాడు దండం. వాడు ఎన్ని గుళ్ళకి వెళ్తున్నాడో, ఎన్ని పూజలు చేస్తున్నాడో, వాడి పేరు మీద ఎన్ని దానాలు జరుగుతున్నాయో you can't expecting. నువ్వు చేసే దాంట్లో వాడు 1 లక్ష చేస్తాడు, కానీ వాడు కనబడ్డు. నువ్వు ఒక చిన్న దీపం పట్టుకుని ఊరంతా తిరుగుతున్నావు. సో నువ్వు చెప్పుకుంటున్నావు నా దీపం వెలుగు వల్లే వాడు ఆరిపోతున్నాడు. తప్పని. ఎప్పుడు కూడా ఇతరులతో పోల్చుకున్నవాడు ఈ ప్రపంచంలో కాదు పై ప్రపంచంలో కూడా బాగుపడలేడు. సార్ వాడిని నూనెలో వేసారు నన్ను కూడా వేయండి అన్నది.
గురుగారు, ఇక పాప పుణ్యాల విషయానికి వచ్చేద్దాం. గత జన్మలో చేసిన పాపాలు ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతాయి, లేదా ఇప్పుడు చేసిన పాపాలు వచ్చే జన్మలో ఖచ్చితంగా అనుభవిస్తారు అని అంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఏమంటున్నారంటే గత జన్మ అదేం లేదు, ఇప్పుడు చేసిన పాపాలు ఈ జన్మలోనే ఇన్స్టెంట్గా కర్మ will hit back అని అంటున్నారు. మరి రెండిట్లో ఏం నిజం అంటారు?
ఎన్నో పాపాలు చేస్తే తప్ప మనం ఒక మనిషిలాగా పుట్టి పుణ్యం చేయడానికి ఒక అవకాశం రాదు. ఎందుకంటే వీడు పాపాలు తెగ చేస్తున్నాడు, ఇంకా ఎట్లాగైనా సరే ఒక మనిషి జన్మ ఇస్తే ఈ జన్మలోనైనా సత్కర్మలన్నీ చేసుకుని వీడు పుణ్యాన్ని కొంచెం పొందుతాడు. సరే, ఈ జన్మలో కూడా మనం పాపాలు చేస్తున్నామని మనం అనుకుంటున్నాం. వాడు పాపం చేయటానికి గల కారణాలు ఏంటి అనేది మనకు తెలియదు. సో ఒకడు ఎవడైనా హత్య చేసినా, ఒకడు ఇంకోటి దోపిడీ చేసినా, ఒకడు మోసం చేసినా, ఒకడు ఇంకొకటి చేసినా దాని వెనకాల కారణాలు అనేకం ఉంటాయి. ఇప్పుడు మనకి పాపపుణ్యాలు ఎక్కడ బాగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయంటే డబ్బు దగ్గర. ఒక్క డబ్బు దగ్గరే మనం మనకన్నా వాడు కోటీశ్వరుడు, మనం దరిద్రులం అనుకుంటాం, అంతే. డబ్బుంటే పాపం లేదు, పుణ్యం లేదు.
డబ్బు ఉంటే ప్రతిరోజు పండగే.
తిరుపతి దర్శనం ఫ్రీ, నువ్వు ఏదీ చూడాల్సిన అవసరం లేదు, నీ చుట్టూ గన్మ్యాన్లు ఉంటారు, నీకు అసలు నిమిషం ఖాళీ ఉండదు, ఎన్నో ధార్మికమైనటువంటి పనులు చేస్తావు, అధార్మికమైనటువంటి పనులు కూడా చేస్తావు. ఇదేంటంటే డబ్బు. అల్టిమేట్గా డబ్బు లేనప్పుడు 100 మాట్లాడతాం. నేను పాపాత్మున్నా, నాకే ఎందుకు కష్టాలు వచ్చాయి, నాకెందుకు ఎదుగుదల లేదు, నేనే జన్మలో చేసిన పాపము, నాకు ఇలాంటి భార్య వచ్చింది, ఇలాంటి పిల్లలు పుట్టారు, నా తల్లిదండ్రులు నేనే చూసు, ఇంకా 100 ఏ చెప్పుకుంటూ వెళ్తే లిస్టు 2 రోజులైనా వాగుతూ ఉండొచ్చు. సరైన తిండి ఉండదు, శరీరాన్ని కాపాడుకోలేం, వ్యాయామం ఉండదు, ఏమీ ఉండదు పాపం. ఇవన్నీ ఏంటంటే డబ్బు లేకపోవడం వల్లే వస్తుంది. నేను అటువంటి వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, డబ్బు మీరు పుణ్యాన్ని పొందటానికి, మీరు హ్యాపీగా ఉండటానికి ఉపయోగం అవుతుందేమో, కానీ ధర్మంగా బతకటం నేర్చుకుంటే కనుక, ధర్మంగా నువ్వు గనక నువ్వు నడవాలి అని డే వన్ ఊహ తెలిసిన తర్వాత నుంచి అనుకుంటూ నీకు వచ్చేటువంటి భార్యను కూడా అలాగే తెచ్చుకుంటే నీకు పుట్టేటువంటి పిల్లలు కూడా అలాగే ఉంటారు. సడన్గా మన మైండ్ చేంజ్ అవుతుంది. వ్యాపారంలో నష్టపడ్డాము, లేకపోతే ఎక్కడో ఉద్యోగం పోయిందనో, ఏదో పెట్టుబడిలో లాస్, ఇంక ఇక్కడి నుంచి అందరూ నీతి మాట్లాడతారు, ఇంకా అది మోసం అండి, ఇది దగండి, ఇదండి, నేను అన్ని చేశాను, ఎన్ని చేసావు, ఎన్ని దానాలు చేసావు చెప్పునాయన అంటే పొల్లు పట్టుపోకుండా వాడు చేసిన ప్రతి దానము చెప్తాడు.
మనమే చెప్తాం ఈ చేత్తో దానం చేసింది ఈ చేతికి తెలియకూడదు అని, మళ్ళీ ఇంతమంది చెప్తున్నాం. మరి ఎట్లా అంటే ఏదో ఆపేక్షించే చేసాం. ఎవరమైనా సరే ఏదైనా ఆపేక్షించే పనైనా చేస్తే అది అవ్వదు, అది అవ్వదు. అట్లాగే మనం చేసేటువంటి పాపపుణ్యాలు కూడా అలాంటివే. సో మనము ఈ జన్మలో చేసినది ఈ జన్మలో మనం కొంత అనుభవిస్తాం. కొన్ని మనం అనుభవించే ఉంటాయి, ఇక్కడిక్కడ మనం అనుభవించేవి. మనం సపోజ్ ఒకళ్ళని నేర్పించాం అనుకోండి, ఒకళ్ళని బాధ పెట్టాం, ఒకళ్ళ సొమ్ముని మనం అపహరించుకుని మనం తిన్నాం. డెఫినెట్లీ నువ్వు చూస్తూ ఉండంగానే వాడి దగ్గర నువ్వు ఎంతైతే తీసుకెళ్ళావో అంతకు నాలుగింతలు నీ దగ్గర పరమాత్మ తీసుకెళ్ళి నిన్ను ఆ రోజు నువ్వు మోసం చేసిన వాడిని గుర్తు చేస్తాడు, అంతవరకే. కానీ దీని రిలేటెడ్గా జరిగిన పాపాలు ఉంటాయి కదా, వీటికి ఇక్కడ ఉండదు శిక్ష. నువ్వు ఆఫ్టర్ డెత్ నీ ఫోటో గోడకి ఎక్కిన తర్వాత, దండ పడిన తర్వాత నీకు అసలైన బజెస్ట్ ఐటమ్ మొదలవుతుంది. నీ పేరు చెప్పుకుని ఇంట్లో కొట్టుకుంటూ ఉంటారు, నీ మీద పడి తింటూ ఉంటారు, నీ చేతికున్న వేలు ఉంగరం, వేలు రాకపోతే ఉంగరం వేలు కూడా నరికేస్తారు. అట్లాగా ఏది రాకపోతే చెవిదిద్దు రాకపోతే చెవి కూడా కోసేస్తారు. ఇంకెందుకు, ఇంకా పనికిరాదు ఇది, ఈ శరీరం పనికిరానిది అయిపోయింది. ఇంకా ఆత్మ అంటావా, నువ్వు ఇందాక అడిగినట్టుగా 1116లతో దద్రం కానిచ్చేసి ఇంకా గట్టిగా మాట్లాడితే వీళ్ళు ఫ్లైట్లో కాశీకి వెళ్ళి జాగ్రత్తగా అస్థికలు కలిపి ఏసీ రూమ్లో ఉండి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మడికి ఒక 16 రూపాయలు దక్షిణిచ్చి చాలా ఎక్కువ అడుగుతున్నారు, కమర్షియల్ అయిపోయిందని నీతి వాక్యాలు మాట్లాడి మళ్ళీ వచ్చి చక్కగా 10 మందిని పిలిచి హ్యాపీగా పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేసి మా తాత అంతా ఇందా అని చెప్పి పొగిడిచ్చేసుకుని ఆడ ఆస్తి ఏమేమి ఉందో ఎవడోడికి అప్పు చేశాడో లిస్ట్ రాసుకుని మొత్తం అంతా వాడిని గుండు కొట్టించి వాడు ఎదవండి అని చెప్పి పంపిస్తాడు. సో ఇంత దుఃఖము నీ ఆత్మ చూస్తే తట్టుకోలేదు. సో అందుకని నేను పైనుంచి చూపిస్తాడు పరమాత్మ. ఈ సినిమా అంతా నువ్వు పైనుంచి వస్తావు. సో ఇప్పుడు నువ్వు అడగలేవు, నువ్వు దిగి రాలేవు, నువ్వు ఎవరికీ చెప్పలేవు, పైన వాడికి వినపడదు, మధ్యలో ఉంటావు. సో నీ నరకం చూసుకో, ఒకసారి ఆలోచించు. నాకేం తెలుస్తుంది సార్ అప్పుడు అంటావు, అసలైంది అప్పుడే తెలుస్తుంది. దానివల్ల కుటుంబం ఎదుగుదల ఉండదు, ఆత్మసంతృప్తి ఉండదు. చిన్న చిన్న పాపాలు, పెద్ద పెద్ద పాపాలకి భారీగానే ఉంటుంది. గరుడ పురాణం చదవాలి, భారీగా ఉంటుంది. దేవాలయ సొమ్ములని, బ్రాహ్మలని, గోవులని వీటన్నిటిని హింసించిన వాడు ఏ కుక్కలాగానో పుడతాడు.
మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.